ಉಡು ಕಡೆ ಕಂಜೆಸ್ಟ ಪ್ರಸಾದ ಕೊಡ ಕುಂಕುಮೀಡೋದು சுகரப்பா தண்டி சுப்பா தாண்டி சுகரப்பா தாண்டி నమస్కారం ఈరోజు ఆదోని పట్టణంలో తొమ్మి లక్ష్ మహాయోగి అవ్వ గారి తొంభై మూడవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము ఇది ప్రతి ఏడాది చాలా గ్రాండ్ చేస్తారు అట్ ది సేమ్ టైమ్ ఆదోని మండలం కావచ్చు చుట్టుపక్కల ఉన్న పల్లెల నుండి కర్ణాటక మన బార్డర్ స్టేట్ అయిన కర్ణాటక బళ్ళారి ఇక్కడ నుండి కూడా చాలా మంది భక్తులు దర్శనం దర్శనార్థం ఇక్కడికి వస్తుంటారు ఇక్కడ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ జరగకుండా ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము నా మా పోలీస్ వారి తరపు నుండి మీ మీడియా సందర్భ మీడియా వాళ్ళతో కలుపుకొని మేము ఒక ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము భక్తులు ఎవరైనా దర్శనానికి వచ్చిన వాళ్ళు మీ విలువైన వస్తువుల్ని మీరే జాగ్రత్త చేసుకోవాలి వస్తున్నాం కదా అని పర్సులో బంగారు పెట్టుకోవడము లేదా పర్సులో ఎంతంటే అంత క్యాష్ పెట్టుకుంటే మాత్రం ఈ క్రౌడ్లో దొంగలు కూడా ఉంటారు మనలాగే భక్తులలాగే కలిసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు దొంగతనాలు చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మీ నగలు కావచ్చు గుడికి దేవుడికి భక్తితో రావాలి అలా అని చెప్పి మనం ఎక్కువ నగలు వేసుకొచ్చినా కూడా ఏదైనా అయినా కూడా రేపు క్రిమినల్గా ఏదైనా థెఫ్ట్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటే అంటే మీ వస్తువులకు మీరే బాధ్యతగా తీసుకుంటే జాగ్రత్తగా ఉంటే చాలా వరకు దొంగతనాలు అనేవి అరికట్టవచ్చు కాబట్టి దయచేసి మీ పర్సులు కానివ్వండి మీ నగలు కానివ్వండి మీరే జాగ్రత్తగా పెట్టుకోవాలి గుడికి వచ్చినప్పుడు కొద్దిగా నగలు అవి తక్కువ వేసుకొస్తేనే మంచిది అట్ ది సేమ్ టైం మనకి ఈరోజు ఈ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి సెవెన్ థర్టీ వరకు వెండి రథోత్సవం యాత్ర జరుగుతుంది మన షరాఫ్ బజార్ నుండి ఆ రథోత్సవం జరిగినప్పుడు కూడా మేం టెంకాయలు కొట్టాలి మేమే ముక్కోవాలని ఒకరి మీద ఒకరు తోసుకోకుండా ఒక్కొక్కరు నిదానంగా వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలను జరగవు అందరికీ దర్శనం అవుతుంది కొద్దిగా తో మనం కానీ తో ఉండగలిగితే దీన్ని చాలా సక్సెస్ఫుల్ గా మనం కంప్లీట్ అంతే అంతేకాకుండా ఈ జాతరలో పెద్ద పెద్ద పీకలు అమ్ముతుంటారు దాన్ని తీసుకొని కొంతమంది ఆకతాయిలు ఎలా అంటే అలా సౌండ్స్ చేస్తుంటారు ఇది ఇలా తీసుకొని సౌండ్స్ చేస్తున్నట్లు మా అని తెలిస్తే టౌన్ అండ్ యాక్ట్ కింద మేము కేసు బుక్ చేస్తాం అది మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము అవి అమ్మకుండా చేయాలని కాదు బట్ అయితే దీనివల్ల చాలా మంది చిన్నపిల్లలు ముసలి వాళ్ళు ఉంటారు వీళ్ళకి ఎక్కువ సౌండ్ ఉండడం వల్ల హార్ట్ పేషెంట్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇదొక ఆధ్యాత్మిక ఈవెంట్ కాబట్టి దీన్ని ఆధ్యాత్మికంగానే చూడాలి తప్ప ఏదో ఆ మనం బీజే ఆ సౌండ్స్ పెట్టి దీనికి ఉన్న ఆధ్యాత్మికతని తగ్గించకండి కాబట్టి దయచేసి మేము మొత్తం త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్ ని పోలీస్ ని గ్యాదర్ చేసామండి బందోబస్తు కోసము ఆ మనకి టెంపుల్ ఇన్ సైడ్ కావచ్చు అవుట్ సైడ్ కావచ్చు ఇక్కడ ఉన్న వీధుల్లో కావచ్చు పికెట్స్ ట్రాఫిక్ డైవర్షన్ అని సపరేట్ ఈ చారియట్ కి అంటే ఈ రథోత్సవానికి మాత్రమే గా కూడా బందోబస్తు వేయడం జరిగింది అది కాక ఈరోజు ఆదోని ఆదోని మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి దానికి కూడా బందోబస్తు వేసుకున్నాము సో ఇది గ్రాండ్ సక్సెస్ఫుల్ గా జరగాలంటే అందరి సహకారం మాకు కావాలి పోలీస్ వారికి మీ మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం